అల్లు అర్జున్ సుకుమార్ కాంబినేషన్ లో వచ్చిన పుష్ప ది ప్రపంచవ్యాప్తంగా ట్రెండ్ అయింది. రీజనల్ మూవీ కాస్త పాన్ ఇండియా మూవీగా అయింది. దీంతో పుష్ప the rule మూవీని కూడా ఇంటర్నేషనల్ స్టార్డమ్ లో తీసుకొస్తున్నారు. భారీ హైప్ తో వస్తున్న పుష్ప the rule trailer ని అల్లు అర్జున్ బర్త్డే సంబంధంగా రిలీజ్ చేశారు. అయితే ఈ యొక్క ట్రైలరు ఇరవై నాలుగు గంటలు కంప్లీట్ అయ్యేసరికి నలభై మిలియన్ల వ్యూస్ కొల్లగొట్టిందని నెట్టింట్ల చర్చ అయితే జరుగుతుంది. అయితే తెలుగులోనే ఈ విధంగా వ్యూస్ రావడం అదిరిపోయే రెస్పాన్స్ అని తెలియజేస్తున్నారు. అయితే గతంలో సలార్ మరియు రాధేశ్యామ్ యొక్క ట్రైలర్లు ఈ విధంగానే కాకుండా ఎయిటీ ఎంఎం మిలియన్ల వ్యూస్ వచ్చాయి. అయితే ఈ సలార్ చిత్రం పాన్ ఇండియా చిత్రం కావడంతో ఈ విధంగా రేంజ్ వచ్చింది అని తెలియజేస్తున్నారు. ఇంకా మొత్తంగా చూసుకుంటే Pushpa the rule teaser eighty mm మిలియన్ల వ్యూస్ వచ్చాయని అధికారికంగా ప్రకటించారు. గతంలో నందమూరి బాలకృష్ణ అఖండ ట్రైలర్ కూడా సిక్స్టీ ఎంఎం మిలియన్ల వ్యూస్ వచ్చింది. సో వ్యూస్ పరంగా చూసుకుంటే నందమూరి బాలకృష్ణ అఖండ టీజర్ కూడా భారీగా వ్యూస్ వచ్చాయని నందమూరి ఫ్యాన్స్ అయితే అంటున్నారు. అదే విధంగా అల్లు అర్జున్ యొక్క పుష్ప the rule భారీగా వ్యూస్ రావడంతో ఇంక ఈ చిత్రం పైన కూడా భారీగా ఆశలే పెట్టుకున్నారు ఫ్యాన్స్. మరి అల్లు అర్జున్ పుష్ప the rule కోసం ఎంతమంది వెయిటింగ్ చేస్తున్నారో కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మరి వీడియో అందరూ చేయాలంటే వీడియో క్లిక్ చేసుకుని అలాగే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన్న బెల్ ఐకాన్ పెట్టండి. Thank you thank you for watching guys.